కోరుకుంటున్నాను.
పత్రికా విలేకరులకి, మీడియా మిత్రులకి, విచ్చేసిన కళాకారులకి, కళాభిమానులకి అందరికీ స్వాగతం పలుకుతున్నాను. నా పేరు ఉదయ్ ముద్గల్. నేను ఇంతకుముందు మద్రాస్లో senior most music directors G K Venkatesh గారు, అంటే ఇళయరాజా గురువు, అదేవిధంగా కోటి గారి ఫాదర్ ఎస్ రాజేశ్వర గారి దగ్గర అసిస్టెంట్ మ్యూజిక్ డైరెక్టర్గా వర్క్ చేశాను. Thank you. ఆ అనుభవంతో రాజేశ్వర గారి అబ్బాయి వాసు గారితో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మొత్తం ఈటీవీ, ఇతర ఛానల్స్కి, కొన్ని పిక్చర్స్కి, సీరియల్స్ వాటిని కూడా అసోసియేట్ మ్యూజిక్ డైరెక్టర్గా వర్క్ చేశాను. నా ఓన్గా వంద పైన ఆల్బమ్స్ చేశాను, ఆడియో వీడియో ఆల్బమ్స్. కొన్ని చిన్న బడ్జెట్ సినిమాలు చేశాను. ముఖ్యంగా ముప్పై సంవత్సరాల నుంచి చిరకాల మిత్రుడైన నాకు రాము ఈ అద్భుతమైన ఈ సబ్జెక్ట్ తయారు చేసి అజయ్ గారి ద్వారా మేము ముగ్గురం కూర్చొని డిస్కస్ చేశాక దానికి తగ్గట్టుగా పాటలు కంపోజ్ చేయమన్నారు ముందు. ఆ తర్వాత వాటికి పాటలు కూడా నన్నే రాయమని డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు కోరగా వాటి స్క్రిప్ట్ కూడా నేనే రాశాను. అందులో నాలుగు పాటలు నేను రాశాను, ఒక పాట డైరెక్టర్ గారు రాశారు అజయ్ గారు. సో ఈ పాటల్ని వీటిని అన్ని ఆదరించి మా సినిమాని సక్సెస్ఫుల్గా మీరందరూ విజయవంతం చేసి ఆశీర్వదిస్తారని చెప్పేసి ప్రార్థిస్తున్నాను. ధన్యవాదాలు.
అలాగే మీ గొంతులో.